రేపే కార్తీక మాసంలో చివరి రోజు. అలానే అత్యంత పవిత్రమైనటువంటి మంగళవారంతో కలిసి వచ్చే amavasya ఈరోజు చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇంటి సింహద్వారానికి ఇది కట్టి చూడండి, తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఈ సమాజంలో ప్రతి వ్యక్తికి కూడా కావాల్సింది డబ్బు. డబ్బు అనేది ఉంటేనే ఏ వ్యక్తికైనా సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, అలానే మంచి పేరు, 10 మందిలో నవ్వుతూ మనం హ్యాపీగా ఉండగలుగుతాం. కానీ అదే డబ్బు మన చేతిలో లేకపోతే గనక ఎంత మంచివారైనా సరే వారికి విలువ అనేది ఉండదు. ఈ సమాజంలో ఖచ్చితంగా మంచి కీర్తి, ప్రతిష్ట, 10 మందిలో గుర్తింపు పొందాలి అన్నా, ఎక్కడికి వెళ్ళినా మర్యాద ఉండాలి అన్నా చేతి నిండా డబ్బు ఉండాలి. అలానే పని చేస్తూ సంపాదించే గొప్ప స్థాయిలో ఉండాలి. అప్పుడే ఎవరైనా ఖచ్చితంగా గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ప్రేమ, అనురాగం, మంచి చెడు, బంధం, బంధుత్వం కంటే కూడా డబ్బుకే ఎక్కువగా విలువనిస్తూ ఉన్నారు. ఈ సమాజంలో మంచి చెడు పక్కన పెట్టి కేవలం డబ్బు అనే ఒక మాటపైనే నడుస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ సమాజంలో ఖచ్చితంగా అత్యంత గొప్ప స్థాయిలో స్థానంలో ఉన్నది కూడా డబ్బు మాత్రమే. డబ్బు లేకుంటే ఈ లోకం అనేది లేదు. డబ్బుతోనే సృష్టించబడిన లోకంగా మారిపోయింది. ఇప్పటి కాలంలో చేతిలో డబ్బు లేకపోతే ఏ పని చేయలేము, ఏ పని కాలేదు, నలుగురిలో ఆనందంగా ఉండలేము, మానసికంగా ప్రశాంతంగా ఉండలేము. డబ్బుతోనే అన్ని రకాల సమస్యలు, కారణాలు ముడిపడి ఉన్నాయి. అలాంటి డబ్బుని సంపాదించడం వెనుకే మానవుడు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. మానవ జీవితం ఎత్తారు అంటే తప్పనిసరి ఇక వారికి బుద్ధి తెలిసిన దగ్గర నుండి ఎలా సంపాదించాలి అనే ఒకే ఒక్క ఆలోచనతో ముందుకు పోతూ ఉంటారు. మనం ఏది చేసినా అంటే కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు మనం ఏ పని చేసినా ఏది చేసినా ప్రతి దాంట్లో ఆశించే ఫలితాలు రావాలి అని, అందులోనూ డబ్బు అనేది ఊహించిన దానికన్నా ఎక్కువ రావాలి అని కోరుకుంటూ ఉంటాము. మరి ఈ సమయంలో కొంతమంది ఎంత తక్కువ కష్టపడినప్పటికీ చాలా త్వరగా డబ్బుని సంపాదించి మంచి స్థాయిలో ఉంటారు. కానీ మరికొంతమంది మాత్రం ఎంత కష్టపడినా వారు అనుకున్న ఫలితాలు రావు. ఇక పైగా అప్పులు చేయవలసి వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే త్వరగా కష్టపడకుండానే సంపాదించే వారికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలానే ఎంత కష్టపడినప్పటికీ వారు అనుకున్న ఫలితాలను చూడని వారికి మాత్రం జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఉంటుంది. అలాంటి సమయంలో లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి ఒకే చోటు నివసించలేరు. అందుకే ముందు ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి.
అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి ధనవంతులుగా మారుస్తుంది. మరీ ముఖ్యంగా రేపు పవిత్రమైన మంగళవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి అమావాస్యతో కలిసి వస్తుంది. రేపు సాయంత్రం తప్పనిసరి గుమ్మం బయట రాగి ఆకు లేదా తమలపాకు పైన సంధ్యాదీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో 2 మిరియాలు లేదా ఒక యాలక్కాయ, కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇలా వేసి వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. సహజంగానే amavasya రోజు లక్ష్మీదేవి రాత్రి సమయాలలో అర్ధరాత్రి అంటే 12 గంటల సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అలాంటి సమయంలో ఎవరి ఇంట్లో అయితే ఇంటి సింహద్వారం బయట సంధ్యాదీపం ఉంటుందో వారి ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడతారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా amavasya రోజు ఇంటికి ఉన్న సింహద్వారం యొక్క తలుపులను శుభ్రం చేసుకోవాలి. దుమ్ము ధూళి లేకుండా శుభ్రపరచుకోవాలి. అలానే ఇంటి సింహద్వారం దగ్గర సాయంత్రం సమయంలో పసుపు నీటిని కలిపి ఆ నీటిని ఇంటి సింహద్వారం పైభాగంలో చల్లాలి. ఇలా సింహద్వారం దగ్గర కొన్ని నియమాలను పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తారు. అదేవిధంగా మర్చిపోకుండా మీ సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు చీపిర్లు ఉంటే వాటిని తీసివేయాలి. అలానే సింహద్వారం దగ్గర ఎలాంటి వస్తువులు, ఇనుప వస్తువులను ముఖ్యంగా ఉంచకూడదు. సింహద్వారం దగ్గర పరిశుభ్రంగా చేసి సాయంత్రం నీటిని చల్లి ముగ్గును పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి రేపు ఇంత పవిత్రమైనటువంటి amavasya ప్లస్ మంగళవారం రోజున ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అంటే ముఖ్యంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, అలానే amavasya. ఇక లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే గనక ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. అది కొత్తది అయి ఉండాలి. కొత్త ఎర్రని వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక దోసెడు రాళ్ల ఉప్పుని పొయ్యండి. రాళ్ల ఉప్పు అంటే సముద్రం ఉప్పు. సముద్రపు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించారు. అందుకే లక్ష్మీదేవికి సముద్రం నుండి వచ్చే ఉప్పు, గవ్వలు, గోమతి చక్రాలు, శంఖం వంటివి చాలా ఇష్టం. ఇక సముద్రపు ఉప్పుని ఆ ఎర్రటి వస్త్రంలో వేయండి. ఈ సముద్రపు ఉప్పు అనేది మీ ఇంట్లో ఉండే సమస్యలను తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే దైవశక్తిని ఆకర్షించే గుణం ఉంటుంది. ధనాకర్షణ కలిగించే గుణం ఎక్కువగా ఉంటుంది. డబ్బుకి ఉండే నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కూడా ఈ దొడ్డుప్పుకి ఉంటుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు వంటివి కూడా తొలగిపోతాయి. ఇక దొడ్డుప్పుని ఆ ఎర్రటి వస్త్రంలో వేశాక అందులో ఒక రూపాయి కాయిన్ని వెయ్యండి. అలానే పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. ఒక యాలక్కాయ, 11 మిరియాలను, 5 గవ్వలను, 5 గోమతి చక్రాలను వేయండి. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివి. చివరగా పసుపు కుంకుమను కూడా వేయండి. గవ్వలు, గోమతి చక్రాలు లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. అందుకే అవి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చోవాలి అంటే ఖచ్చితంగా మీ సింహద్వారానికి ఈ మూటను కట్టాలి. అవన్నీ వేసి ఆ ఎర్రని వస్త్రాన్ని మూటలాగా kattandi. ఆ మూటకి ధూపాన్ని చూపించండి. ఆ తరువాత ఆ మూటను ధూపం చూపించాక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలి అని, ఇంట్లో ఉండే ఆర్థిక స్థితిగతులు మారాలి అని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని, మీ కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి, ఇంట్లో దుష్టశక్తులు నిలవకూడదు అని నమస్కరించుకొని ఆ తరువాత ఆ మూటను తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి kattandi. ఇలా కట్టిన తరువాత తప్పనిసరి రిజల్టుని మీరే చూస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి సిద్ధిస్తుంది. ఇంటి సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే సింహద్వారాన్ని ప్రతిష్టాపించే సమయంలో ఒకటికి 10 సార్లు ఆలోచించి వేద పురోహితులను పిలిపించి దానికి తగిన విధముగానే సింహద్వారాన్ని అమర్చుతూ ఉంటారు. ఒక్కొక్కరి సింహద్వారం ఒక్కొక్కరి పేరు పైన ఉంటుంది. ఎవరి పేరు పైన సింహద్వారం బాగా కలిసి వస్తుందో వారి పేరుని బట్టి సింహద్వారాన్ని ప్రతిష్టాపించడం జరుగుతుంది. ఇక ఈ మిరియాలు ఆర్థిక కష్టాలను, దుష్టశక్తి పీడలను, నరదృష్టి నరఘోషను తొలగిస్తాయి. యాలకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక రూపాయికాయను ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, గొడవలకు చెక్ పెట్టేస్తుంది. కాబట్టి మంగళకరమైన వస్తువులు ఎర్రని వస్త్రంలో, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఎర్రని వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ సింహద్వారానికి kattandi. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.